నా పేరు కరణం తిరుపతిరావు, మిట్టమీదపల్లి గ్రామం మా నేటివ్ ప్లేసు. కానీ ప్రజెంట్ మాకు ఇక్కడ ఉపాధులు ఏవి, మా కరువు ప్రాంతం అయ్యి మేము గుంటూరు 30 ఇయర్స్ క్రితం గుంటూరు అటు వెళ్ళి వలస వెళ్ళి వ్యాపారం చేసుకుంటున్నాం, కాటన్ బిజినెస్ అవి.
30 ఇయర్స్ క్రితం వలసపోయారు.
కానీ ఇక్కడ మెయిన్ ప్రధానమైన సమస్య ఏంటంటే డ్రింకింగ్ వాటర్లో ఫ్లోరైడ్ ఎక్కువ ఉన్నది. దానివల్ల ప్రజల ఆరోగ్యం చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
ఇండస్ట్రీ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి, ప్రతినిధులకి అందరికీ కూడా వారు శుభాకాంక్షలు తెలిపారు.
చాలా ఉన్నోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదొకటి. ఈరోజు మన ఈ బయోగ్యాస్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేశారంటే ఇది మేము ఊహించని విధంగా చేశారు. మేము వస్తుందని కూడా ఏ రోజు కళ్ళలో కూడా కనుక్కోలే. కానీ దీనికి ముఖ్యంగా మన ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు, లోకేష్ గారు యువగళం యాత్రలో మాకు ఇక్కడ వలసలు మెయిన్ ఏంటంటే లోకేష్ గారికి ఒక ఐడియా ఉంది. ఇది వలసల ప్రాంతము, ఈ వలస ఏరియాని గురించి మన పెదఅలవలపాడులో యువగళం యాత్ర అప్పుడు పెద అలవలపాడులో ఈ వలసల గురించి ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ వలసలు ఎందుకు వెళ్తున్నారు అంటే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లము, తాగునీరు కూడా, ఈ సాగునీరు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. బోర్ అయితే 400-500 అడుగులు, కానీ ఇక్కడ పడతాయని కూడా ఇబ్బంది ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ బయోగ్యాస్ వల్ల పెట్టినందువల్ల మాకు ఈ కౌలు ఇక్కడ ఈ యాక్చువల్గా 1000-2000 రూపాయలు కౌలు ఇవాళ 31,000 కౌలు ఇస్తామంటున్నారు. అది చాలా మా రైతు వారీగా చాలా సంతోషమైన విషయము. అదొకటి. ఈ గ్యాస్ వల్ల చాలామంది ఒక 5-6 వేల మందికి ఉపాధి కూడా కలుగుతుందని మా వాళ్ళందరం ఆశిస్తున్నాము. దీనివల్ల వలసని అరికట్టడంలో ఇది ఒక ప్రధానమైన వనరు.
వనరు
కానీ ఇక్కడ ఉపాధి ఉన్నప్పుడు బయటికి వెళ్ళాల్సినంత అవసరం ఏమి ఉండదు అని లోకేష్ గారు మాకు ఈరోజు భరోసా ఇంకొకటి కూడా ఇచ్చారు. త్రిబుల్ IT college కూడా ఇచ్చారు. ఆయన అన్నమాట మా ఏరియా మా ఆయనకి యువగళం యాత్ర ద్వారా ఆయనకి అర్థమైంది. అదే యువగళం చేయకపోతే ఈరోజు మా ఏరియా గురించి ఆయనకి అంత అవగాహన ఉండేది కూడా కాదు. దాంట్లో భాగంగా మా ఎమ్మెల్యే గారు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. మా ఏరియా వెనుకబడిన ప్రాంతం, దీన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచన ఉంది. అదొకటి. సోలార్ ప్రాజెక్టు సిఎస్పురంలో మాకు అది ఇవన్నీ మంచి శుభ సూచికలు అన్నీ ఇవి కూడా బాగా మంచి డెవలప్మెంట్ అవుతాయని కూడా మా అందరి విశ్వాసం కూడా ఉంది మాకు. దానికి
సార్, ఇప్పుడు మరి పోయిన గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి కుంటుపడింది, అభివృద్ధి రాష్ట్రం ఒక 20 సంవత్సరాలు వెనక్కి పోయింది అని చెప్పి ఒక ప్రచారం చేశారు. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 10 నెలల కాలమైంది, ఏం చేయట్లేదని ప్రతిపక్షాలు అంటున్నారు. అంటే ఒక గ్రామ స్థాయిలో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అయింది. మా పీసీపల్లి హెడ్ క్వార్టర్ ఉంది. ఆ రోజు మోటార్ సైకిల్ వేసుకోవటం పోవటానికి కూడా వీలు పడేది కాదు. ఈరోజు అట్లానే 3 కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేశారు. అట్లనే మండలంలో పంచాయతీ వాడికి కొన్ని సీసీ రోడ్లు వేయటము, ఇట్లా ఈ అభివృద్ధి అనేది జరుగుతుంది. జరగలేదు, చూపించారు. ఈ 10 నెలల్లోనే తేడా చూపించారు. దానికి ఎటువంటి సందేహం ఏం లేదు. ఇంకా మంచి చంద్రబాబు నాయుడు గారు ఇంకా మంచి ఆలోచన చేసి మా వెనుకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్తారని ముందు ఆశిస్తున్నాం. అదొకటి. వెలుగొండ ప్రాజెక్టు వచ్చినట్టయితే వాటర్, డ్రింకింగ్ వాటర్ కానీ సాగునీటికి కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ వెలుగొండ వాటర్ వల్ల ఈ రిలయన్స్ పెట్టిన కంపెనీ పెట్టినందువల్ల మాకు వాళ్ళకి నీళ్ళు, ప్రతి ఒక్కరికి నీళ్ళు అవసరము. వాళ్ళ అవసరం కోసం కూడా మాకు కూడా నీటి సమస్య లేకుండా తీరుస్తారని మేము ఆశిస్తున్నాం.
Okay, thank you sir. చెప్పండి.
మా పంచాయతీలో ఇది ఒక ఊరు మిట్టమీదపల్లి.
దగ్గర పెట్టు సార్, మీ పేరు చెప్పండి.
నా కరణం శ్రీనివాసులు. నేను మిట్టమీదపల్లిలో 15 సంవత్సరాలు 10th వరకు చదువుకొని విజయవాడ వెళ్ళి విజయవాడలో ఐటీఐ చేసి ఫైనాన్స్లో జాబ్ చేసుకుంటూ ఫైనాన్స్ కంపెనీ పెట్టి మళ్ళీ స్టాక్ బ్రోకింగ్ ఆఫీస్ చేసుకున్నా ప్రస్తుతానికి.
సార్, ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఇక్కడ ప్రజల యొక్క జీవనాధారం ఏంటి? ప్రస్తుతం ఎంతమంది ఉంటున్నారు
ఇప్పుడు ఇక్కడ 40 మంది ఉంటారు సుమారుగా. ఈ 40 కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ మెయిన్ జీవనాధారం వచ్చేసి ఓన్లీ పింఛను ప్లస్ గేదెలు, పాల మీద వచ్చే ఆదాయం, అంత తప్ప వేరే ఏం లేదు. ఈ చివరికి ప్రతిదీ కొనుక్కోవటమే ఇల్లు, వాటర్తో సహా. ఆ వాటర్ కూడా కరెక్ట్ అయిన వాటర్ కూడా కాదు అవి. ఏదో అలా జీవనాధారం ఎలా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 50 years పైబడిన వాళ్ళే మొత్తం.
సార్? ఇప్పుడు మరి ఈరోజు రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంటు కంపెనీ యొక్క ప్రారంభ శంకుస్థాపన జరిగింది. మీకు అసలు మీ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలంటే మీకు ఏమేమి కావాలి?
మెయిన్ వాటరు, సాగు, తాగు, ఈ రెండు ఉండాలి. కొంచెం దానికి తగ్గట్టు, వ్యవసాయానికి తగ్గట్టుగా కొంత అన్నీ కల్పిస్తే దానికి తగ్గట్టుగా మేము కూడా వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఏమైనా ఉన్న పొలాన్ని కొంచెం చేసుకోవటం, అట్లా చూసుకోవటం వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఏదో పండక్కో పబ్బానికో ఏదో ముసలోళ్ళని చూడటానికి ఎప్పుడో సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తాం. అది చూసుకోవటం, వెళ్ళిపోవటం, అంత తప్ప ఇక్కడ ఏం లేదు ప్రస్తుతానికైతే. ఆ వెలిగొండ ప్రాజెక్ట్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు జనాలందరూ. మరి అది ఎప్పటికైద్దో ఏంటో. 8 years నుంచి అది స్టార్ట్ అయింది. 80 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసింది అది. ఇప్పటికింకా దానికి ఇంకా కొలిక్కి రాలా. దాని గురించి ఎదురు చూస్తున్నాం అందరం. మెయిన్ వాటర్ ఫస్ట్ అది.
ఓకే, thank you. చెప్పండి సార్.
అందరికీ నమస్కారము. మాది పీసీపల్లి మండలంలోని వెంగలాయపల్లి పంచాయతీలో ఒక 200 ఓటర్స్ గల మిట్టమీదపల్లి గ్రామం మాది.
మేమైతే ఒక 30 సంవత్సరాల నుండి గుంటూరులోనే వేరే బిజినెస్లు చేసుకుంటూ అక్కడే ఉంటున్నాము. ఇక్కడ ఏదన్నా కార్యక్రమాలకు కానీ ఏదన్నా ఇట్లా ప్రోగ్రాంలకు కానీ ఉంటే వస్తుంటాం.
సార్, ఇప్పుడు మెయిన్ ప్రధాన సమస్యలు ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు చెప్పారు, ఇక మెయిన్ ఇప్పుడు మనకి టీడీపీ పార్టీ ఉనికి కోల్పోయింది, ఇంకా పార్టీ రాదు అన్న పరిస్థితిలో కూడా ఈరోజు ఒక అఖండ మెజారిటీతో మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలి ఈ రాష్ట్రానికి అని ప్రజలు మంచి ముక్త కంఠంతో తీర్పిచ్చారు. మరి దీన్ని మీరు ఎలా చూస్తారు? మరి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అవుతుంది, మరి ఇప్పుడు మార్పు ఎలా ఉంది గత 5 సంవత్సరాలకి ఇప్పటికి ఎలా ఉంది ప్రస్తుతం?
ఇక్కడైతే జీవనాధారం అంటూ ఏమీ లేదు. ఒక్క గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ మీద గేదెల వల్ల వచ్చే పాలు అమ్ముకొని బ్రతుకుతున్నారు, వేరే ఏం లేదు. గత గవర్నమెంట్ ప్రభుత్వం వైఫల్యాల వల్లనే ఈ తెలుగుదేశం గవర్నమెంట్ నమ్మకం, ఈ గవర్నమెంట్లో నమ్మకంతో ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చే పింఛను దీనివల్ల చాలామంది ఈ దాదాపు ఈ ఆంధ్రప్రదేశ్లో మా కనిగిరి చాలా వెనుకబడిన ప్రాంతం. దానిలో కనిగిరిలో కూడా మా పీసీపల్లి మండలం ఇంకా వెనుకబడిన ప్రాంతం. ఇటువంటి వెనుకబడిన ప్రాంతంలో ఒక్క పింఛను, ఈ గేదెలే జీవనాధారం, వేరే ఏమీ లేదు. ఒక్క 50 సంవత్సరాలు వచ్చిన వరకు ఆరోగ్యంగా బాగుంటారు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎప్పుడైతే 50 సంవత్సరాల వరకు సంపాదించుకున్న పైసలు ఉంటాయో ఈ మొత్తం కూడా ఈ ఒక్క హాస్పిటల్కి దారదత్తం చేస్తున్నారు. ఇక్కడ వేరే ఏమీ సోర్స్ లేదు. ఎందువల్ల అంటే తాగునీరు అనేది సరిగా లేదు. ఇది చాలా భూగర్భ జలాలు అనేవి ఎక్కడ చాలా అడుగంటిపోయి ఉన్నాయి. అందువలన చాలా ఆరోగ్య సమస్యలతోటి ఈ ఏరియా ప్రజలు మొత్తం కూడా ఒక కిడ్నీ, బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు ఇటువంటి అనారోగ్యాల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
దీనికి పరిష్కారం మీకు ఏంది? మీరు దీనికి పరిష్కారం ఏం కావాలి?
దీనికి పరిష్కారము ఈ లోకేష్ గారు పాదయాత్ర చేశాడు కదా, ఇక్కడ జీవనగతులు, స్థితిగతులు, ఈ ప్రజలను ఇవన్నీ చూసిపోయిన తర్వాత ఈ కనిగిరి ఏరియాకి ఏదో ఒక రకంగా మనం మేలు చేయాలి. ఆ సదుద్దేశంతోనే ఈరోజు ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం కానీ, ఇంకొక కాలేజీలు కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ ఈ కనిగిరి మీద చాలా శ్రద్ధ చూపించి ఈ ఏరియాకి మనం ఎంతో కొంత చేసి మనం ఒక ఉపయోగం పడాలి అనేది చంద్రబాబు నాయుడుకి కానీ లోకేష్ గారికి కానీ చాలా కృతనిశ్చయంతో ఉన్నారు వాళ్ళు. అందువల్లనే ఆ భాగంగానే మనకి ఈ ప్లాంటు, అందులో ఫస్ట్ ప్లాంట్ మా మండలంలో మా పంచాయతీలో ఇవ్వడం జరిగింది. ఈమెంట్ ఎంతో ఉపయోగపడి ఎంతో ప్రజల జీవనగతులు మారుతుందని ఒక నమ్మకం ఉంది. అందువల్ల మేము చాలా సంతోషిస్తున్నాము.
Okay, thank you sir.